గూడు చెదరిన గువ్వనైతి, గుండె పగిలిన
ఏకాకినైతి, దిగులుగా ఉందయా, గూడు చేర్చుము యేసయ్యా, గుండె దిగులుగా ఉందయా, గూడు చేర్చుము యేసయ్యా,
గుండె దిగులుగా ఉందయ్యా, గుండె దిగులుగా గుండె దిగులుగా. మహాపరిశుద్ధుడు అయిన ప్రేమ కలిగిన తండ్రి, సమూహముగా సంఘముగా నీ ఇంటికి వచ్చి ఆరాధించటం ఆ జీవితంలో మహాభాగ్యం నాయన. సమాజంగా కూడుకోవడం, నీ పిల్లలుగా మేమందరం ఒక చోట చేరుకోవడం, అది నీకెంతో సంతోషం, అది నీకెంతో ఆనందం. ఒకవైపు మేము మా గృహాల్లోనే నిన్ను ఆరాధించగలుగుతున్నాము, నిన్ను సేవించగలుగుతున్నాము అనే సంతోషం, మరోవైపు నీ బిడ్డలమైన మేము అందరం నీ ఇంటికి చేరి నీ ఇంటిలో సమాజముగా మహాసంఘముగా కలిసి నిన్ను ఆరాధించలేకపోయామే అనే దుఃఖం. ఈ రెండింటి మధ్య నాయనా మమ్మల్ని మీ చేతికి అప్పగిస్తున్నా. ఇటువంటి రోజులు మా జీవితాల్లో చూడాల్సి వస్తుంది అని ఎప్పుడు ఊహించలేదు నాయన. ఇటువంటి దినము ఒకటి వస్తుంది అనం అని మేము తలంచలేదయ్యా. కానీ ఒకటి మాత్రం వాస్తవం, నీ మందిరాల్లో ఈరోజు ఆరాధన సంఘ సభ్యులు అందరూ కలిసి ఆరాధించే అవకాశం లేకపోయినా ఈనాడు మా దేశంలో ప్రతి కుటుంబాన్ని ఒక ఆలయముగా మార్చేసిన మహా గొప్ప దేవుడు నాయన నీవు, నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. మా కుటుంబాలనే దేవాలయముగా మార్చినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నా. నిత్యము నీ బిడ్డలతో కలకలలాడే నీ మందిరము ఈరోజు ప్రభువా అదే మందిర సభ్యులు వారి వారి గృహాల్లో నిన్ను ఆరాధిస్తూ కుటుంబముగా చేరి నిన్ను సేవిస్తూ, ఇంతకు ముందు భర్త వస్తే భార్యని సన్నిధికి రాక, భార్య వస్తే భర్తని సన్నిధికి రాక, తల్లి తండ్రి వస్తే బిడ్డలు రాక, అయ్యా కుటుంబము చెల్లా చెదరైన ఈ రోజుల్లో కుటుంబముగా కలిసి వారి గృహంలోనే వారు ఆరాధిస్తూ ఉండగా నీవే వారి గృహాల్లో అడుగుపెట్టి నీవే వారి మధ్యన ఉండి నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేసి నీ సన్నిధిని ప్రతి ఒక్కరూ సమృద్ధిగా అనుభవించి కుటుంబముగా కలిసి వారి గృహంలో నిన్ను ఆరాధిస్తే అది ఎంత అద్భుతంగా ఉంటుందో, ఎంత ఆత్మీయంగా ఉంటుందో, ఎంత ఆశీర్వాదంగా ఉంటుందో, ఎంత ఆనందాన్ని ఇస్తుందో అనుభవించులాగున సహాయం చేయండి నాయన. కొన్ని వేల లక్షల కుటుంబాలు ఈ సమయంలో వారి గృహములోనే నిన్ను ఆరాధిస్తూ ఉండగా అయ్యా ఆరాధనను స్వీకరించు, వారి ప్రార్థనను స్వీకరించు, వారి స్తుతిని స్వీకరించు, వారి మనవులను అంగీకరించు. అదే సమయంలో నాయన మా దేశాన్ని, మా రాష్ట్రాలను, ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న ఈ భయంకరమైనటువంటి కరోనా వైరస్ నుండి నీవే నీవు సృష్టించిన ఈ ప్రపంచాన్ని, ప్రతి దేశాన్ని రక్షించమని, నీ బిడ్డలుగా మేం చేస్తున్న ప్రార్థన ఆలకించమని, మీ నామాన్ని ఘనపరుచుకోమని యేసు క్రీస్తు నామం పేరట ప్రార్థన సమర్పిస్తున్నాము తండ్రి, ఆమేన్.